మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయము రెండవ వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అతని రెక్కలు ఆరోగ్యమును కలుగజేయును. హల్లెలూయా. మీకు ఆరోగ్యం రావాలంటే వ్యక్తిగత అనుభవం ఉండాలా? ఎవరి రెక్కలు ఆరోగ్యాన్ని కలుగు చేస్తే? సూర్యుని రెక్కలంటే ఎవరా సూర్యుడు? ఆ నీతి సూర్యుడైన యెహోవా అనగా యేసు క్రీస్తు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆ సూర్యుడు నీతి సూర్యుడు. నీతి సూర్యుడు ఉదయించాలి అంటే నీ జీవితంలో వ్యక్తిగతంగా నీ జీవితంలో నీతి సూర్యుడు ఉదయించాలంటే నీవు పెనియేలు అనుభవము నుండి పెనుయేలు అనుభవము నుండి ఆ వెళ్ళాలి. యాకోబు అదేగా, అతడు పెనుయేలు నుండి బయలుదేరనుందా లేదా? ఏమనుంది చదవండి. ముప్పై ఒకటో వచనం అనుకుంటా. అతడు పెనుయేలు నుండి అంటే పెనుగులాట అనుభవము నుండి, పోరాట అనుభవము నుండి సాగిపోయినప్పుడు ఏమైంది? సూర్యోదయం. దేవుని నామానికి స్తోత్రం. సూర్యోదయం నీ వ్యక్తిగత జీవితంలో సూర్యోదయం అయితే నీకు వ్యక్తిగతంగా కూడా ఆరోగ్యము, ఆరోగ్యము. హల్లెలూయా. ఆయన రెక్కలు నీకు నీకు సూర్యుడు ఉదయించకుండా ఆయన రెక్కల్లో ఉన్న ఆరోగ్యం కూడా రాదు. బాగా గుర్తుపెట్టుకోండి. నీతి సూర్యుడు ఉదయించాలి, ఆయన రెక్కలు నీకు ఆరోగ్యం కలిగి. అదేగా ఉంది అక్కడ మలాకి నాలుగు రెండులో ఏముంది? నా నామమందు భయభక్తులు గలవారకు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. కనుక గనుక మీరు బయలుదేరి, యాకోబులాగా యాకోబు బయలుదేరినట్టుగా మీరు కూడా బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. హల్లెలూయా. మీరు అటువంటి గంతులు వేయాలంటే మీ జీవితంలో, నా జీవితంలో ఏముండాలి? సూర్యోదయం ఉండాలి. పెనియేలు అనుభవం తర్వాతే ఆ సూర్యోదయం. నీ జీవితంలో పెనియేలు అనుభవం లేకుండా నీవు సూర్యోదయమును చూడలేవు. నీవు సూర్యోదయమును చూడలేవు.